Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు విషయానికి వస్తే ఇరవై రెండవ తేదీ మే నెల. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అనుకూల టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Three hundred rupees to six hundred rupees top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నాలుగు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర ఇప్పటివరకు అయితే ఏడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Four hundred rupees to seven hundred twenty rupees top price in Angalla tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.